విశాఖలో వారాహి ఎంట్రీ అదిరింది. విమానాశ్రయం జనసంద్రంగా మారింది. నిబంధనలు పక్కన పెట్టి ఎయిర్పోర్ట్లోకి జన సైనికులు, అభిమానులు దూసుకుపోయి జై పవన్ అంటూ నినాదాలు మిన్నంటాయి. సింహం సింగిల్గా వచ్చింది, అమర్నాథ్ రెడీనా అంటూ సవాల్ విసిరారు. అవినీతి, అక్రమాలు, ఆక్రమణలపై రెడీ టు ఫైట్ అంటూ పవన్ స్టైల్గా నడుస్తుంటే జన సైనికులు అడుగు కలిపితే సముద్రం ఉప్పొంగిందా అన్నట్టు జనం పోటెత్తారు. విశాఖలో పవన్ ఎంట్రీపై స్పెషల్ స్టోరీ. నేను Shanti, welcome to Deeksha media. మొత్తంగా విశాఖ జనసేన నేతకు ఆహ్వానం పలుకుతోంది. తమ గోడును ఎవరితో చెప్పుకోవాలో తెలియక కన్నీరు పెట్టుకుంటున్న విశాఖకు స్వాంతన చేకూర్చేందుకు వచ్చాడు అంటూ ప్రజలు కాస్తంత ఉపశమనం పొందనున్నారు. ప్రశాంతంగా జీవిస్తున్న విశాఖ ప్రజలు 4 సంవత్సరాలుగా తీవ్ర క్షోభతో కాలం వెళ్లదీస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం విశాఖను రాజధానిగా ప్రకటించి ఇక్కడి నుంచే పాలన అనడంతో ఒక్కసారిగా అక్రమార్కులు గద్దల్లా వాలారు. కొండలు గుట్టలు ఆక్రమించేశారు. సెటిల్మెంట్లు, దందాలతో విశాఖ ప్రజలు భయం గుప్పెటలో బిక్కుబిక్కుమంటున్నారు. ఈ నేపథ్యంలో జనసేన నేత పవన్ అవినీతిపై ఎక్కుపెట్టిన బాణం సరిగ్గా అక్రమార్కుల గుండెల్లో గుచ్చుకుంది. మిమ్మల్ని వదిలేది లేదు అంటూ శపథం చేశాడు. వారాహి రథం ఎక్కాడు. ఉభయ గోదావరి జిల్లాల్లో 1, 2 యాత్రలు సాగాయి. అవినీతి అక్రమాలపై ధ్వజమెత్తాడు. వైసీపీ నేతల అవినీతిని పేరు పేరున చీల్చి చెండాడాడు. మూడో యాత్ర విశాఖలో గురువారం అడుగుపెట్టింది. 19వ తేదీ వరకు జరగనున్న యాత్రలో ఎన్ని సంచలనాలు సృష్టిస్తాడో చూడాలి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహి యాత్రకు పోలీసులు అడుగడుగునా ఆంక్షలు విధించడంతో జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గురువారం మధ్యాహ్నం జనసేనాని విశాఖకు చేరుకున్నారు. అయితే ఎయిర్పోర్ట్లో పవన్ కళ్యాణ్కు స్వాగతం పలికేందుకు ఇద్దరికి మాత్రమే అనుమతి ఇచ్చారు. అదేవిధంగా ఎయిర్పోర్ట్ ఆవరణలో ర్యాలీలకు అనుమతి నిరాకరించారు. మధ్యాహ్న సమయంలో సిటీలో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉందంటూ పవన్ వెళ్లే రూట్లో మార్పులు చేర్పులు చేశారు. ఎయిర్పోర్ట్ నుంచి షీలానగర్ మీదుగా, కాన్వెంట్ జంక్షన్ నుంచి టూ టౌన్ మీదుగా వెళ్లాలని పోలీసులు షరతులు విధించారు. కానీ జనసేన నాయకులు ఎయిర్పోర్ట్ నుంచి ఎన్ఏడి కొత్త రోడ్, తాటిచెట్ల పాలెం, న్యూ కాలనీ మీదుగా సిటీలోకి వెళ్లడానికి అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే తాము చేపట్టిన రూట్లోనే వెళ్లాలని పోలీసులు పట్టుబడుతుండగా అది కుదరదని జనసేన నాయకులు చెబుతున్నారు. కేవలం పవన్ కళ్యాణ్ను ఎవరూ చూడకూడదని లూప్ లైన్ రూట్లో పంపాలని పోలీసులు ప్రయత్నిస్తున్నారని జన సైనికులు మండిపడుతున్నారు. కాగా ఈరోజు విశాఖలో పవన్ వారాహి మూడో విడత యాత్ర ప్రారంభం కానుంది. గురువారం నుంచి 19 వరకు వారాహి విజయ యాత్ర కొనసాగనుంది. విశాఖలో వారాహి విజయయాత్రలో భాగంగా పవన్ నేడు విశాఖకు చేరుకున్నారు. విమానాశ్రయం నుంచి ఎన్ఏడి కూడలి మీదుగా నగరంలోని దసపల్లా హోటల్కు చేరుకున్నారు. అనంతరం సాయంత్రం 5 గంటలకు జగదాంబ జంక్షన్లో పవన్ కళ్యాణ్ ప్రసంగించనున్నారు. 5 గంటల నుంచి 9 గంటల వరకు వారాహి విజయయాత్ర సభ జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.